హలో హాయ్,
అందరూ బాగున్నారా?
డాడీ మెసేజ్ అందరూ వింటున్నారా?
డాడీ ఆలోచన విధానం అర్థమైందా?
మీ అందరికీ ప్రయోజనంగా ఉందా? అయితే అందరికీ షేర్ చేయండి,
లైక్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
నా గురించి దేవుని సంకల్పం ఏమిటి, నా గురించి దేవుని చిత్తం ఏమిటని చాలామంది బాధపడుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. సార్వత్రిక సంఘం అంతటికీ దేవుని ఆత్మ చెప్పు మాట, నా గురించి దేవుని చిత్తం ఏమిటి, నా పట్ల దేవుని సంకల్పం ఏమిటి కాదు, అసలు దేవుని చిత్తం ఏమిటి, దేవుని సంకల్పం ఏమిటి తెలుసుకో. ఆయన చిత్తం ఆయన సంకల్పం తెలుసుకుంటే అదే నీ చిత్తం నీ సంకల్పం అవుతుంది, అదే నీ జీవితం అయిపోతుంది. ఆయన చిత్తం నెరవేర్చడం కంటే గొప్ప జీవితం లేదుగా, లేదు. మనకు ఎలాంటిది కావాలంటే నేను అనుకున్న నా పర్సనల్ లైఫ్కి, నేను అనుకున్న స్ట్రక్చర్కి, నేను అనుకున్న అంతస్తుకి నేను ఎదగడానికి కావలసిన సంకల్పం ఏమిటి, అది మన థాట్. స్వార్థపరులం కదా. నా పట్ల దేవుని చిత్తం ఏమిటి అన్న దాంట్లోనే స్వార్థం ఉంది. ఏమిటంటే దేవుడు తన చిత్తం చెప్తే మనం చెయ్యం. ఇలాగే ఒకసారి ఓ బ్రదర్ కేరళ నుండి మాతో పాటు బైబిల్ ట్రైనింగ్ చేశాడు. మేము సేవలోకి వెళ్ళిన తర్వాత చాలా కాలానికి మాట్లాడుకున్నాం. మేము ఒక ఐదు ఆరు సంవత్సరాల తర్వాత మాట్లాడుకున్నాం. కిరణ్, ఎలా నిన్ను నువ్వు హ్యాండిల్ చేసావు, ఎలా నువ్వు ఈ స్థాయికి వెళ్ళావు, ఎలా ఇంత సేవను చేయగలుగుతున్నావు, నేను అసలు ఎటు కదలలేకపోతున్నానే, ఒక సంఘాన్ని చూడడమే నా వల్ల కావట్లేదు, నువ్వు ఇన్ని సంఘాలు ఎలా కట్టేశావు, ఇంతమంది సేవకులను ఎలా సిద్ధపరిచేసావు, ఇన్ని పుస్తకాలు ఎప్పుడు చదివేశావు, ఇన్ని పుస్తకాలు ఎప్పుడు రాసేసావు, ఇంత ప్రార్థన ఎప్పుడు చేస్తున్నావు, ఇంత కృపావరము అభిషేకం ఏమిటి, నీ రహస్యం ఏమిటి అడిగాడు. నేనన్నాను, దేవుని సంకల్పాన్ని గుర్తించాను కాబట్టే, దేవుని చిత్తం ఏమిటో తెలుసుకున్నాను కాబట్టే, ఆయన చిత్తం ఆయన సంకల్పమే నా జీవితం అయిపోయింది కాబట్టి అన్నాను. అప్పుడు ఆయన అన్నాడు, నా పట్ల దేవుని సంకల్పం ఏమిటో చిత్తం ఏమిటో కూడా ఒక్కసారి ప్రవచించు అన్నాడు. నేనన్నాను, కుక్కతోక వంకర అనే మాట ఎప్పుడైనా విన్నావా అన్నాను. విన్నాను అన్నాడు. అలా ఉంది ఇప్పుడు నువ్వు మరలా అడుగుతుంటే అన్నాను. అదేమిటి అంత మాట అన్నావు, ఇప్పుడే నువ్వు నన్ను ఏమడిగావు? What is the secret of your energy? Then నేనేం చెప్పాను, and this is the secret of my energy. మళ్ళీ వాడేం అడిగాడు, సీక్రెట్ చెప్పాను కదా, దాన్ని పట్టుకోవాలి కదా, పట్టుకోడు. వీడికి వాడి సొంత మైండ్ ఒకటి ఉంది. నేను మళ్ళీ చెప్తున్నాను, మనం అస్సలు విషయాన్ని మర్చిపోతున్నాం, అసలు విషయం అర్థం కావట్లా. వాడు అనుకున్నట్లు ఎదగడానికి వీడికో ప్లాన్ కావాలి దేవుని దగ్గర నుంచి, అదన్నమాట. నేనేమంటానంటే, నువ్వు అనుకున్నట్లు నీ బ్రతుకును కట్టుకోవడానికి దేవుని ప్లాన్ నీకు అక్కర్లా, కానీ దేవుడు అనుకున్నట్లు నీ బ్రతుకును కట్టుకోవడానికి దేవుడు నీకు ప్లాన్ ఇస్తాడు. మీరు చెప్పండి, నేను చెప్పింది విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది? ఈరోజు నైంటీ నైన్ పర్సెంట్ అందరి ఆలోచన ఎలా ఉంది? నేను డాక్టర్ చదవాలి, నేను ఇంజనీర్ చదవాలి, ఇలా మనకంటూ కొన్ని గురి పెట్టుకొని గోల్ పెట్టుకొని ఇందులో దేవుని చిత్తం ఏమిటని అడుగుతాం. నువ్వు ఒకటి పెట్టేసుకున్నావు, అందులో దేవుని చిత్తం అడుగుతావు నువ్వు. వాస్తవానికి ఏం పెట్టుకోకుండా నా పట్ల దేవుని చిత్తం ఏమిటని అడిగితే దేవుడు చెప్తాడు. కానీ నువ్వు ఒకటి అనుకున్న తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను డిసప్పాయింట్ కానివ్వడు. నువ్వు అనుకున్నది నువ్వు సక్సెస్ అయ్యేటట్లు దీవిస్తాడంతే. అందుకు నువ్వు మరలా స్పెషల్గా ప్రవచనాలు ఏం పొందక్కర్లేదు, నువ్వు కష్టపడి చదివితే గెలుస్తావు. మూడే మూడు విషయాలు చెప్తాను. జ్ఞాపక శక్తి అడుగు, భయపడని ధైర్యాన్ని వరముగా అడుగు, ఏ ప్రశ్న చూసినా చదివిన సమాధానం గుర్తుకొచ్చేటట్లు చేయమని అడుగు. నువ్వు ప్రతి చోట పాస్ అవుతూనే ఉంటావు, సక్సెస్ అవుతూనే ఉంటావు. దేవుణ్ణి అడుగు, ప్రభువా నా ప్రయత్నంలో నీ సహాయం చేయమని, అంతే. ఇంతకు మించి నా పట్ల దేవుని చిత్తం ఏమిటని నువ్వు అడిగి దేవుణ్ణి శోధించక్కర్లేదు. ఆయన నామమును వ్యర్థముగా ఉచ్చరించరాదు. అనవసరంగా కూడా నువ్వు ఆయన్ని పిలవక్కర్లేదు. సొంత ప్లాన్స్ అన్నీ చేసేసుకొని దానికి దేవుని దగ్గర నుంచి అప్రూవల్ అడుగుతున్నావు నువ్వు. అడుగు, ఏమని అడుగుతావంటే ఇది నీకు ఇష్టమేనా అని అడుగు. ఇంకా నేను ఒకటి అనుకున్నాను, ఇందులో నేను రాంగ్ స్టెప్ వేయకుండా దయ చూపించని అడుగు చాలు. నువ్వు అనుకున్న మార్గంలోనే రైట్ వే నడిపిస్తాడు అంతే. నువ్వు ఒకచోట ఆగిపోతావు, అది నువ్వు అనుకున్న గమ్యం అంతే. నువ్వు ఒక బౌండరీ వేసుకున్నావు, అది నీ లైఫ్ వరకు మాత్రమే. కానీ దేవుడు వాడుకోవడం ప్రారంభిస్తే అనేక జీవితాలు నీ ద్వారా కట్టబడతాయి, నీ ద్వారా వెలిగించబడతాయి. ఆయనకు సంపూర్ణ విధేయులు సైనికులు కావాలి. ఎవరి బ్రతుకును వాళ్ళే కట్టుకోవాలనుకునేవారు ఆయనకొద్దు, వారు సంఘంగా ఉంటే చాలు. కానీ నువ్వు అనుకున్నట్లు నేను నా బ్రతుకును కట్టుకుంటాను అనుకునే వాళ్ళు కావాలి. వాళ్ళ ద్వారా అందరినీ కడతాడు దేవుడు. ఎంత వ్యత్యాసం! సో అసలైన దాన్ని మర్చిపోయాం మనం. మనం ఒకటి అనుకొని దేవుణ్ణి ఇంకొకటి అడుగుతాం. నీ మనసును ఖాళీ చేసుకొని నా పట్ల నీ చిత్తం ఏమిటి, నా జన్మకు కారణం ఏమిటి, నేను ఏం చేస్తే నీ చిత్తం జరుగుతుందో అదే నా జీవితంలో జరిగించు అని అడిగితే నీ ప్లాన్స్ అన్నీ అట్టర్ ఫ్లాప్, ఆయన ప్లాన్స్ ప్రారంభమవుతాయి. నేను ఒక్కటి చెప్పనా, నువ్వు ఫెయిల్ అవ్వచ్చు, కానీ నీ కోసం దేవుడు చేయాలనుకున్న దాంట్లో దేవుడు ఫెయిల్ అవ్వడు. నీ ప్రయత్నాల్లో నువ్వు ఫెయిల్ అవ్వచ్చేమో కానీ దేవుడు నీ కోసం చేసే ప్రయత్నంలో దేవుడు ఎప్పుడు ఫెయిల్ అవ్వడు. ఆయన పాస్ అవ్వాలి అంటే ఖచ్చితంగా నువ్వు కూడా పాస్ అవుతావు. కానీ ఆయన పాస్ అవ్వడం కూడా నీకు ఇష్టం లేదు. నువ్వు అనుకుంది నువ్వు చేయట్లేదు కాబట్టి. లోకం నిన్ను మోసం చేస్తుంది. ఇదిగో ఇలా బ్రతుకు, ఈ హోదాకు రా, ఇవి సంపాదించు, ఈ అంతస్తుకు రా, నీకు గొప్ప పేరు వస్తుంది, స్నేహితుల మధ్యలో బంధువుల మధ్యలో గొప్పగా చెప్పుకో. ఇది లోకం నిన్ను ఆశ పెట్టి పిలిచింది. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వేం నిరూపించుకోకుండానే, నువ్వేం చూపించుకోకుండానే ఎంతటి వాడైనా సరే నీ ముందుకు వచ్చేటట్లు నేను చేస్తాను. నేను చదువుకునే రోజుల్లో నా స్నేహితులు టీచర్స్ అనేవాళ్ళు, ఏంట్రా ఏం చేస్తున్నావు, మంచి ఉద్యోగం సంపాదించుకొని సెటిల్ అయిపోవచ్చు కదా, ఎటు పోతున్నావు నువ్వు? నా స్నేహితులు అన్నారు, మేము వెల్ సెటిల్డ్ రా, నువ్వేం చేస్తున్నావు? నేను అన్నాను, మీరు దీర్ఘాయుష్మంతులై అన్నిట్లో వర్ధిల్లి నేను చేసేది చూతురుగాక అన్నాను. ఆ మాట అన్న తర్వాత సరిగ్గా పది సంవత్సరాలు గడిచిన తర్వాత వాళ్ళ నుంచి వచ్చిన మాట ఏమిటో తెలుసా? మేమేం చేస్తున్నామో మాకే అర్థం కావట్లేదు, మా కోసం ప్రార్థన చేయి.
మాకు సలహా ఇవ్వు, ఏం చేస్తే బాగుంటుందో మాకు చెప్పు, మాకు నేర్పించు. అప్పుడు చెప్పాను నేను, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అన్నావు కదా, పడిపోయిన వాడిని లేపుతున్నాను, బలహీనుని బలవంతుని చేస్తున్నాను. నువ్వు నీ ఒక్కని బ్రతుకు కట్టుకోవడానికి వెళ్ళిపోయావు, నేను నా దేశాన్ని నా ప్రపంచాన్ని కట్టడానికి బ్రతుకున్నాను. ఆమేన్. అది నా దేవుని పని, నా దేవుని చిత్తం. దేవుడు నన్ను ఎంపిక చేసుకున్న ఈ పనిలో నేను ఎప్పుడూ తలదించుకోలేను. దేవుడు నాకు అన్ని సమృద్ధినిస్తున్నాడు. సంపాదించడానికి వెళ్ళిన నీ జీవితంలోనైనా ఒక అసంతృప్తి మిగిలిపోతుందేమో కానీ, ఏ సంపాదన వద్దు నాకు దేవుడే కావాలని వచ్చిన నా జీవితంలో మాత్రం మీ అందరికంటే ఉన్నతమైన సమృద్ధి దేవుడిచ్చాడు. నీకు ఒక కుటుంబం ఉంది, బంధుమిత్రులు ఉన్నారు, అందులో ఓ పది మంది మాత్రమే నీ మేలు కోరుతారేమో కానీ నాకు వేల మంది నన్ను ప్రాణంగా చూసుకుంటారు. వేల మంది తమ ప్రేమతో నాకు సహాయం చేస్తారు, తమ ప్రేమను పంచి ఒక్క కుటుంబంగా చూపించుకుంటారు. ఆమేన్. దేవుని కొరకు నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకుంటే దేవుడిచ్చే మేలులు ఊహకందనివి. అడిగి ఊహించిన దానికంటే ఎక్కువ పొందుతావు. ఒక్కసారి తల వంచు నా దగ్గర అంటున్నాడు, నేను నీ తలెత్తుతానని చెబుతున్నాడు. బంధుమిత్రుల ముందు, స్నేహితుల ముందు, అన్నదమ్ముల ముందు, ఎవరి ముందో నువ్వు గొప్ప చేసుకునే ప్రయత్నాలు మానుకో. ఈరోజు వాళ్ళు అవమానిస్తారు, హేళన చేస్తారు, కొంతకాలం ఓర్చుకో. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను నేను ఇస్తానని చెప్తున్నాడు ఆయన. ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన మాట తప్పని దేవుడు. ఆమేన్. Praise the Lord. ఒక్క విషయం మనకు అర్థం కాలేదు కాబట్టి అన్ని విషయాలు పాడైపోతున్నాయి. ఒక్క అపార్థం అన్ని సంతోషాల్ని పాడు చేస్తుంది. ఒక్క అడుగు వెనక్కేసావు కాబట్టి ఇన్ని అడుగుల్లో నీకు ఇబ్బంది ఏర్పడుతుంది. ఒక్కసారి ఓర్చుకోలేదు కాబట్టి ఇంతకాలం నలిగిపోవాల్సి వస్తుంది. ఒక్కటే ఒక్క అడుగు మన ప్రతి అడుగులో చేదును మిగులుస్తుంది. చివరి దినాల్లో బ్రతుకుతున్నాం. ఈ చివరి రోజుల్లో ఆత్మదేవుడు మన అందరితో మాట్లాడుతున్నాడు. మనకు అర్థం కాని విషయాలను అర్థమయ్యేటట్లు చేస్తున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ రోజు నుండి ఒక్కొక్క విషయాన్ని మీ మనసుల్లో జీర్ణం కానివ్వండి. ఆత్మదేవుని సహాయాన్ని సంపూర్ణంగా అడగండి. ప్రభువా, నా చిత్తం కాదు, ఇక మీదట నీ ఇష్టమే. ఆమేన్. ఎప్పుడైతే మీరు ఈ ప్రార్థన స్పష్టంగా దేవుని ముందు పెడతారో అప్పుడు మీ ఇష్టం నెరవేర్చుకునే ప్రయత్నాలు మానడం మంచిది. ఎలాంటి జీవితాన్నైనా దేవుడు నిరూపించి చూపిస్తాడు. ఆయన నమ్మిన పామరుడైనా, ఆయనను నమ్మిన పండితుడైనా, ఆయన ఎలాంటి పాత్రనైనా అందంగా మార్చగలడు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.